Hello everyone, నమస్తే, welcome to our channel. నేను మీ శైలజ. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి పసుపు కొమ్ములండి. ఈ ఇంట్లో నాటిన పసుపు కొమ్ములు, వీటితోటే మనం పసుపు అనేది రెడీ చేసుకుందాము. ఆ పసుపు ఎలా రెడీ చేసుకోవాలి, పసుపు కొమ్ముల్ని ఎలా తీసుకోవాలి, ఎలా పెంచుకోవాలి అనే దాని గురించి కూడా ఈరోజు చూద్దాము. ఈ పసుపు కొమ్ములు నేను పోయిన సంవత్సరం నాటాను. మనకి పసుపు రెడీ అయిపోయింది అనడానికి పైన ఆకులు అవి వడిలిపోతాయి అన్నమాట. ఆకులు అవి వడిలిపోయి ఎండిపోగానే మనం పసుపు రెడీ అయిపోయిందని చెప్పేసి పసుపు తవ్వి తీసుకోవచ్చు. నేను ఇలా తవ్వి తీసుకున్నాను, కానీ కొంకితో తవ్వాను, అందుకని సగం అలాగే నేలలో ఉండిపోయిందనమాట. మీకు చూపిద్దామని నేను కొంకితో తవ్వాను. దీన్ని గడ్డ పలుగుతో తీసుకుంటే బాగా వస్తుంది అడుగు నుంచి. ఈ పసుపు కూడా నేను 2 సార్లుగా తీసాను, ఎందుకంటే కొంచెం కాడలు పచ్చిగా ఉన్నాయనుకోండి, కొంచెం లేట్గా తీసాను అనమాట. ఇది చూడండి, నేల బాగా ఉంటే పసుపు కొమ్ములు అనేది ఇంత చక్కగా ఊరుతాయి. ఇవి తల్లి దుంపలు అన్నమాట, వీటిని తల్లి దుంపలు అంటారు. వాటిని పట్టుకొని పక్కన ఇలాంటి పసుపు కొమ్ములు అనేవి మనకి ఊరుతాయి. వీటన్నిటినీ కూడా నేను పసుపు రెడీ చేయను, మళ్ళీ నాటేస్తాను భూమిలోనే. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం ఇలాగే పసుపు కొమ్ములు మనకి వస్తూ ఉంటాయి. నేను ఇది గడ్డ పలుగుతో తీస్తున్నాను. ఆ గడ్డ పలుగుతో తీస్తే కింద విరిగిపోకుండా చక్కగా వస్తాయన్నమాట. నేను వీటిని నాటేటప్పుడు ఇంట్లో ఖాళీ ప్లేస్ ఎక్కడుంటే అక్కడ నాటేస్తాను. వీటిని పెంచడం అనేది చాలా సులువు. దీనికోసం ప్రత్యేకంగా మందులు కొట్టి ఎరువులు వేసే అంత పనేం ఉండదు. ఇదిగోండి, రెండోసారి నేను తీసినప్పుడు కూడా పసుపు కొమ్ములు ఇన్ని తల్లివేర్లు వచ్చాయి. ఇవన్నీ కూడా నాటేస్తే నాకు ఇంకా చాలా పసుపు అయిపోతుంది. నాకు కనీసం అంటే 7-8 కిలోల వరకు పసుపు రెడీ అయింది. దుంపలు కూడా చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, మంచి సైజులో వచ్చినాయి అన్నమాట నాకు. దీనికోసం అని చెప్పేసి నేను వీటిని కడిగి ఇలా తీసుకున్నాను పసుపుని. నేను వెంటనే కూడా పసుపు రెడీ చేయలేదు, ఒక 20 రోజుల తర్వాతే రెడీ చేశాను. ఎందుకంటే ఈ పసుపు రెడీ చేయడానికి కొంచెం పని ఎక్కువ ఉంటుంది, ఒక రోజు అంతా కూడా పడుతుంది. నాకు వేరే పనిలో టైం దొరకలేదు, అందుకని చెప్పేసి ఒక 20 రోజుల తర్వాత అయితే నేను ఈ పసుపు రెడీ చేస్తున్నాను. ఇది కొబ్బరి తురుముకునేవి ఉంటాయి కదా, వీటితో తురుముకుంటున్నాను. మనం కనుక బయట మిల్లుల్లో పట్టించుకొచ్చుకోవాలి అనుకుంటే వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండబెట్టేసుకుంటే సరిపోతుంది. కానీ మనం ఇంట్లో మిక్సీలో వేసుకొని రెడీ చేసుకోవాలంటే ఇలా తురుముకుంటే మిక్సీ జార్లు కూడా పాడైపోకుండా ఉంటాయన్నమాట. ఈ తురిమేది కూడా 2-3 రకాలుగా ఉంది. ఒకటి ఇలా లావుగా వస్తుందన్నమాట తురమడానికి, ఇంకొక వైపు సన్నగా కూడా వస్తుంది. ఈ లావుగా వచ్చేదైతే కనుక తొందరగా అయిపోతుంది. ఈ సన్నగా వచ్చేది కొంచెం మనం బలం కూడా ఉపయోగించాలి, తురిమేటప్పుడు కొంచెం ఆలస్యం కూడా అవుతుంది మనకి.
అందుకని చెప్పేసి నేను ఎక్కువగా లావుగా ఉన్న దాంతో తురిమేస్తాను. పసుపు చాలా ఈజీగా ఎండిపోతుంది. ప్రతి సంవత్సరం నేను ఏం చేసేదాన్ని అంటే పసుపుని నీళ్ళలో వేసి ఉడకబెట్టేదాన్ని. దేశీ ఆవు ఉంటుంది కదా, దాని పేడ తీసుకునేదాన్ని అనమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఆవు పేడ తీసుకొని మనం పసుపు ఉడికేటప్పుడు ఆ వాటర్లో వేసుకొని ఉడకబెడితే చాలా మంచిది. ఆవు అన్ని విధాలుగా మనకు మంచిదని తెలుసు కదా. అట్లా ఫస్ట్ నుంచి కూడా మేము అలా ఉడకబెట్టేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఆవు పేడ అది వేసి ఉడకబెట్టకుండా డైరెక్ట్గా నేను పసుపు తురుముకుంటున్నాను. ఎందుకంటే నీళ్ళల్లో ఉడకబెడితే దాని వాల్యూస్ పోతాయి అది ఇది అని అంటున్నారు. అందుకని నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట ఉడకబెట్టకుండా పసుపు రెడీ చేసుకోవడము. ఇలా తురిమేసి దీన్ని మనం క్లాత్ మీద కాకుండా ప్లేట్స్లో ఆరబెట్టాలి. ఎందుకంటే క్లాత్ అనేది ఈ చెమ్మంతా కూడా పసుపు చెమ్మంతా కూడా పీల్చుకుంటుంది. అందుకని మనం ప్లేట్స్లో ఆరబెడితే బాగుంటుంది. ఈ పసుపు కస్తూరి పసుపు అంటారు కదా, ఇప్పుడు మనం చేసేది అలాగే కస్తూరి పసుపే అనమాట. దీన్ని ముఖానికి అది కూడా శుభ్రంగా వాడుకోవచ్చు. మనం దీన్ని అలోవెరాతో కలిపి లేదా గంధంతో కలిపి కూడా పాలు పోసి పేస్ట్ లాగా చేసి ఫేస్కి అది కూడా పెట్టుకుంటే చాలా మంచిది. మనం ఇంట్లో వాడే పసుపుని ఫేస్కి పెట్టుకోము, రఫ్గా అయిపోతుంది ఫేస్. ఎందుకంటే అది ఆయిల్ ఆల్రెడీ బాయిల్ చేసిన పసుపు కాబట్టి స్టీమ్తో ఉడకబెట్టిన పసుపు ఉంటుంది అది. అందుకని చెప్పేసి అదంత మంచిది కాదు మన ఫేస్కి. కానీ ఈ పసుపుని మాత్రం చక్కగా మనం ఫేస్కి పెట్టుకోవచ్చు. వారానికి ఒకసారి ఖాళీ దొరికినప్పుడు అలోవెరా జ్యూస్లో కానీ, లేదంటే కనుక అలోవెరా జెల్లో కానీ, లేకపోతే పన్నీరు కలిపి కానీ, లేదంటే పాలు కూడా కలుపుకొని కానీ మనం ఫేస్కి చక్కగా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ పసుపుని ఇలా ప్లేట్స్లో పెట్టి నేను ఎండలో పెడుతున్నాను. ఇది ఆరడానికి 1.5 రోజు పడుతుంది. నేను దీన్ని మార్నింగ్ మొదలుపెట్టాను. ఇది అయిపోయేటప్పటికి నాకు 3 అట్లా అయిపోయిందనమాట. ఇంకా 3 వరకు ఎందుకని చెప్పేసి నేను తురిమింది తురిమినట్టుగా ఎండలో పెడుతూ మిగతాది కూడా తురుముకుంటూ ఉన్నాను అనమాట. ఇది నాకు 1.5 రోజులో కంప్లీట్గా డ్రై అయిపోయింది. ఇది ప్లేట్స్లో సగం వరకు ఎండిన తర్వాత అప్పుడు మనం క్లాత్ మీద వేసి కూడా ఎండబెట్టేసుకోవచ్చు. ఎండాకాలం కదా, బాగా ఎండలు ఉన్నాయి. ఇది చక్కగా ఎండిపోతుంది. తురుముకున్న దానికంటే ముక్కలు అయితేనేమో 2 రోజులు ఎక్కువ ఎండబెట్టాలి. తురుముకున్నదైతే 1.5 రోజులైతే మనకి సరిపోతుంది. ఇదిగోండి చక్కగా ఇది ఇట్లా ఎండిపోయింది. మనకి ఉడకబెట్టుకున్న పసుపు కూడా కొంచెం కలర్ చేంజ్ వస్తుంది. ఇది మాత్రం మరీ పచ్చగా కాకుండా కొంచెం ఆరెంజ్ మిక్స్లో వచ్చిందనమాట మనకి పసుపు. మిక్సీలో వేసేటప్పుడు కూడా దీన్ని ఆపి ఆపి వేసుకుంటే మంచిది. ఒకసారి మిక్సీలో ఇది అయిన తర్వాత మనం కొద్దిగా ఆగి ఇంకొక వాయి వేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ పసుపు వేసినప్పుడు మిక్సీ జార్లు అనేవి వేడిగా అయిపోతున్నాయి, చాలా వేడిగా, మనం ముట్టుకోలేనంత వేడిగా అయిపోతున్నాయి. ఇది మనకి ఇట్లా వేడిగా అవుతే కింద వీలు ఉంటుంది కదా, వీలు కాలిపోతుంది. అందుకని చెప్పేసి ఆపి ఆపి వేసుకోండి. పసుపు చూడండి చాలా బాగా అయింది, మెత్తగా అయిందనమాట. పసుపు కూడా ఇంత మెత్తగా అయినా కూడా మనకి బరక అనేది ఉంటుంది. అందుకని చెప్పి మనం దీన్ని జల్లెడ పట్టుకొని ఆ బరకని మరొకసారి మిక్సీలో వేసి తీసుకోవాలి. ఈ జల్లెడ పట్టుకోవడం కూడా మనం మామూలు జల్లెడ కంటే ఈ పల్చగా ఉన్న క్లాత్ తీసుకొని జల్లెడ పట్టుకుంటే మనకి మెత్తటి పసుపు వస్తుంది. ఈ పసుపు మనం సంవత్సరం మొత్తం కూడా వాడుకుంటాం కదా, ఎన్నో విధాలుగా వాడుకుంటాము. ఎప్పుడైనా జలుబులు అది చేస్తే పాలల్లో అది కూడా వేసి తాగుతూ ఉంటాము. బరకగా ఉంటే గొంతులో ఇట్లా ఇరుక్కున్నట్టుగా అవుతుందన్నమాట. మనం వంటల్లో వేసుకోవడానికి కూడా అంత బాగోదు. అందుకని చెప్పేసి దీన్ని ఇలా జల్లెడ పట్టుకొని నాకు ఇంత బరకొచ్చింది, దీన్ని ఒకసారి మళ్ళీ మిక్సీలో వేసుకోవాలి. ఆ తర్వాత నేను జిప్లాక్ కవర్స్ తీసుకొచ్చుకున్నాను. ఇది సంవత్సరం అంతా కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేసుకుంటాను అనమాట. ఒకటి గమనించండి, పసుపు చక్కగా ఎండి ఉండాలి. ఎండకుండా పసుపు పట్టు ఉంచితే కనుక పసుపు పాడైపోతుంది. మనం పసుపుకు కూడా పురుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ 2 కిలోల పసుపుని నేను ఇలా జిప్లాక్ కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇది ఎయిర్ అనేది లేకుండా ఇలా జిప్లాక్ చేసేసుకుంటే మనకి ఎలాంటి లీకేజ్ ఉండదు. మామూలుగా మనం మామూలు కవర్లో ప్యాక్ చేద్దామంటే అది హీట్ చేయడానికి నా దగ్గర మిషన్ లేదు. అందుకని చెప్పేసి ఇలా జిప్లాక్ కవర్స్ 2 తీసుకొని ఈ రెండిట్లో కూడా పసుపు అనేది నింపి పెట్టుకున్నాను.
ఇలా ప్యాక్ చేసుకున్న వాటిని నేను సంవత్సరం పొడుగునా కూడా ఇలా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో చింతపండు, కారము, పసుపు ఇలాంటి పౌడర్ రూపంలో ఉన్న అన్నీ కూడా స్టోర్ చేస్తాను. ఈ జిప్లాక్ కవర్స్ అనేది గట్టిగానే ఉంటాయి, మనకి ఓపెన్ అనేది అవ్వవు. మంచిగా మనం పెట్టుకునేటప్పుడే గట్టిగా పెట్టుకోవాలన్నమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మీ విలువైన కామెంట్ని ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మీ లైక్ని కూడా తప్పకుండా ఇవ్వండి. ఓకే అండి, thank you for watching అండి.